సెప్టెంబర్ పద్దెనిమిది రెండు వేల ఇరవై నాలుగు chandrababu నాయుడు తిరుమల లడ్డు ప్రసాదం తయారీలో జంతు కొవ్వు వాడారని బహిరంగంగా ఆరోపణ చేశారు. ఇది దేశవ్యాప్తంగా సంచలనం కలిగించింది. సెప్టెంబర్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు టీటీడీ దేవాలయ పవిత్రతకు భంగం కలిగించే అంశమని పేర్కొంటూ స్పందించింది. సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగు వైసీపీ ఈ ఆరోపణలను రాజకీయ కుట్రగా చెప్తూ తీవ్రంగా ఖండించింది. సెప్టెంబర్ ఇరవై ఒకటి నుండి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు లడ్డూ నెయ్యి సరఫరాపై అనేక ప్రశ్నలు, టెండర్ ప్రక్రియపై అనుమానాలు వెల్లడి అయ్యాయి. సెప్టెంబర్ చివరి వారం రెండు వేల ఇరవై నాలుగు ఈ వ్యవహారంపై స్వతంత్ర విచారణ కోరుతూ పిటిషన్లు సుప్రీంకోర్టుకు చేరాయి. తరువాత సుప్రీంకోర్టు జోక్యం. అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు కేసు సుప్రీంకోర్టులో ఉండటంతో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన సిట్ విచారణ తాత్కాలికంగా నిలిచిందని ఏపీ డీజీపీ తెలిపారు. అక్టోబర్ మూడు రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు విచారణలో భాగంగా ఇది భక్తుల విశ్వాసానికి సంబంధించిన సున్నితమైన అంశం అని వ్యాఖ్యానించింది. అక్టోబర్ పది రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు ఆదేశాలతో ప్రత్యేకంగా C B I plus A P police plus F S S A I అధికారులతో కూడిన సిట్ ఏర్పాటు అయింది. అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగు సుప్రీంకోర్టు పర్యవేక్షణలో సిట్ అధికారికంగా దర్యాప్తు ప్రారంభించింది. దర్యాప్తు విస్తరణ నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు సిట్ నెయ్యి కొనుగోలు టెండర్లు, సరఫరాదారుల అర్హత పత్రాలు పరిశీలించింది. డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నెయ్యి నమూనాలపై ల్యాబ్ పరీక్షల నివేదికలను సిట్ సేకరించింది. జనవరి రెండు వేల ఇరవై ఐదు నెయ్యి సరఫరా చైన్లో అనుమానాస్పద కంపెనీలపై సిట్ దృష్టి పెట్టింది. ఫిబ్రవరి మొదటి వారం రెండు వేల ఇరవై ఐదు విచారణలో ప్రధానంగా డెయిరీ కంపెనీల పాత్ర బయటపడింది. సిట్ అరెస్టులు ఫిబ్రవరి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సిట్ నలుగురిని అరెస్ట్ చేసింది. వాళ్లు ఎవరంటే భోలే బాబా డైరీకి సంబంధించిన విపిన్ జైన్, పోమిల్ జైన్, వైష్ణవి డైరీకి సంబంధించిన అపూర్వ చావడ, ఏఆర్ డైరీకి సంబంధించి రాజు రాజశేఖరన్ వీళ్లని అరెస్ట్ చేసింది. ఫిబ్రవరి పది రెండు వేల ఇరవై ఐదు తిరుపతి కోర్టు వీరిని న్యాయ కస్టడీకి పంపింది. ఫిబ్రవరి నుండి మార్చి రెండు వేల ఇరవై ఐదు సిట్ విచారణను ఇతర రాష్ట్రాలకు కూడా విస్తరించింది. ఏప్రిల్ నుండి జూన్ రెండు వేల ఇరవై ఐదు నకిలీ నెయ్యి సరఫరా విధానం, డాక్యుమెంట్ ఫోర్జరీ ఆరోపణలు బలపడ్డాయి. కేసు కీలక మలుపులు. జూలై రెండు వేల ఇరవై ఐదు సిట్ నివేదికల్లో సింథటిక్, నకిలీ నెయ్యి తయారీ అంశం ప్రాధాన్యం పొందింది. సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు సుప్రీంకోర్టు సిట్ దర్యాప్తు కొనసాగాలని స్పష్టం చేసింది. అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదు టీటీడీ లోపలి వ్యక్తుల పాత్రపై సిట్ దృష్టి పెట్టింది. కీలక అరెస్ట్ టీటీడీ వ్యవహారంలో అక్టోబర్ ఇరవై తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు సిట్ అరెస్ట్ చేసిన ప్రధాన నిందితుడు కె చిన్న అప్పన్న.
అక్టోబర్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు చిన్న అప్పన్నను అధికారికంగా రిమాండ్కు తరలించారు. నవంబర్ పదిహేడు నుండి ఇరవై ఒకటి వరకు రెండు వేల ఇరవై ఐదు సిట్ కస్టడీతో చిన్న అప్పన్నపై విచారణ కొనసాగింది. కెమికల్స్ సరఫరా కోణం నవంబర్ పది రెండు వేల ఇరవై ఐదు సిట్ అరెస్ట్ చేసిన ఢిల్లీకి చెందిన chemical trader Ajay Kumar Sugandh synthetic నెయ్యి తయారీలో ఉపయోగించే పదార్థాల సరఫరా ఆరోపణ, టీటీడీ అధికారి అరెస్ట్. నవంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు సిట్ అరెస్ట్ చేసిన టీటీడీ సీనియర్ అధికారి ఆర్ఎస్ఎస్వీఆర్ సుబ్రహ్మణ్యం. డిసెంబర్ తొమ్మిది నుండి పన్నెండు వరకు రెండు వేల ఇరవై ఐదు అజయ్ కుమార్ సుగంధ్, సుబ్రహ్మణ్యం ఇద్దరిపై సిట్ కస్టడీ విచారణ జరిగింది. ఛార్జిషీట్ దశ డిసెంబర్ చివరి వారం రెండు వేల ఇరవై ఐదు సిట్ కేసులో నిందితుల సంఖ్య గణనీయంగా పెరిగింది. జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఆరు సిట్ దర్యాప్తు ముగించి ఛార్జిషీట్ సిద్ధం చేసినట్టు వార్తలు వచ్చాయి. జనవరి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఆరు సిట్ నెల్లూరు ఏసీబీ కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేసింది. ఛార్జిషీట్లో మొత్తం ముప్పై ఆరు మంది నిందితులు ఉన్నారని మీడియా కథనాలు. సిట్ ఆరోపణ ప్రకారం ఇది రెండు వందల యాభై కోట్ల మేర నకిలీ నెయ్యి సరఫరా వ్యవహారంగా నమోదు అయింది. నెయ్యి కల్తీ వాస్తవం. అయితే అందులో జంతువుల కొవ్వు లేదు. అయితే palm oil, palm kernel oil, palm stearin అనేవి మాత్రం బాగా కల్తీ చేశారని ఛార్జ్ షీట్ సారాంశం. జగన్ గారు చిన్నపిల్లలకి పెట్టే ఫుడ్ విషయంలోనే ఎన్నో జాగ్రత్తలు తీసుకుని ఆరోగ్యకరమైన భోజనం అందించారు. అలాంటి వ్యక్తి తిరుమల పవిత్ర లడ్డు విషయంలో తెలిసి తెలిసి తప్పు చేయరు. జగనన్న వ్యక్తిత్వం అలాంటిది కాదు. ముందు జంతు కొవ్వు అన్నారు, తర్వాత వెజిటేబుల్ ఆయిల్ అన్నారు, రసాయనాలు అన్నారు, ఇప్పుడు బాత్రూమ్ క్లీనింగ్ లిక్విడ్స్ అంటున్నారు. నోటికి ఏది గుర్తొస్తే అది చెప్తున్నారు. నిజంగా అంతగా కెమికల్స్ బాత్రూమ్ క్లీనర్ ఉపయోగించి ఉంటే ఈపాటికి చాలామంది అనారోగ్యం పాలై ఉండాలి. అలాంటి కేసెస్ ఎప్పుడు రాలేదు. మరి ఇవి ఎలా నిజం అవుతాయో నిందలు వేస్తున్న వాళ్లకే తెలియాలి, ఆ గోవిందుడికే తెలియాలి. జగనన్న తప్పు చేయడు. ఆయన మీద కూటమి ప్రభుత్వం చల్లిన చల్లిన విషాన్ని ఆయనే సుగంధంగా మార్చి జగనన్నను నిర్దోషిగా నిరూపిస్తాడు.